ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. నూతన ఆంగ్ల సంవత్సర రీత్యా రాశి ఫలితాల రీత్యా ఏ రాశి వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే చాలా చక్కటి జీవితాన్ని గడపడానికి ఆస్కారం ఉంటుందో machiraju bhakti ప్రేక్షకులందరికీ కూడా అందిస్తున్న శుభవేళ. ఇప్పుడు మనం సింహరాశి యొక్క ఫలితాన్ని గురించి తెలుసుకుంటున్నాం. సింహరాశి వాళ్ళు ఈ సంవత్సరం ఎక్కువగా తీసుకోవాల్సిన జాగ్రత్తల జాగ్రత్తల్లో పచ్చి శనగపప్పు నానబెట్టి ఆవుకి తరచూ తినిపిస్తూ ఉండండి. ఫిబ్రవరి నుంచి నలుపు రంగు వస్త్రాలు, వస్తువులు వినియోగించడం మానేసేయండి. అలాగే గుర్రం యొక్క ఇనుప నాడ, గుర్రానికి వాడినటువంటి ఇనుప నాడతో ఉంగరం చేయించుకొని కుడి చేతి మధ్యవేలికి ధరించండి. మంచి ఫలితాలు కూడాను కలుగుతాయి. పసుపు రంగు అరటి పండ్లు ప్రతిరోజు కూడాను వీలైతే గోమాతకు తినిపించడం చాలా మంచిది. అనుకోకుండా ఇబ్బందులు, కష్టాలు గనక ఈ రాశి వాళ్ళకి ఎదురవుతూ ఉంటే శ్రీకాళహస్తి వెళ్ళి అక్కడ రాహుకేతు జపం, శాంతి పూజలు చేయించుకోవాలి. ఏ రకమైన రిస్క్కు సంబంధించిన కార్యాలు చేయకుండా ఉండటం మంచిది. అనారోగ్య సమస్యలతో బాధపడే ఈ రాశి వాళ్ళు ఎప్పుడైనా సరే మంగళవారం రోజున ఎరుపు రంగు లడ్డు వయస్సులో ఉన్న పెద్దవారికి దానంగా ఇవ్వటం కూడా చాలా మంచిది. ఈ రాశివారు తప్పనిసరిగా వినాయకుణ్ణి కొలవాలి. వినాయకుడికి సంబంధించినటువంటి ఉంగరాన్ని కూడాను తమ చేతికి ధరించుకోవటం వలన శతవిధాల శుభం జరుగుతుంది. ఏకముఖి రుద్రాక్ష మాల చాలా ఖరీదవుతుంది కదండి మరి, అందుచేత ఒకటైనా సరే ఏకముఖి ఈ రాశి వాళ్ళు తప్పనిసరిగా ధరించడం వలన శతవిధాలా కూడాను ఈశ్వరానుగ్రహంతో విశిష్టవంతమైన అభివృద్ధిని సాధించడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి పసుపు, ఆకుపచ్చ రంగులు ఎక్కువగా కలిసి వస్తాయి ఈ సంవత్సరం. అయితే నలుపు, నీలం రంగులు మాత్రం ఎక్కువగా వాడకూడదు. అట్లాగే వాస్తుకు సంబంధించినటువంటి సలహాల రీత్యా సింహరాశి వాళ్ళు జాతక ప్రకారం చాలా మంచిగా ఉంది, వాస్తుశాస్త్ర ప్రకారం చాలా అనుకూలంగా ఉంది. చాలామందికి ప్రాపర్టీకి సంబంధించిన కార్యాలన్నీ కూడా పూర్తవుతాయి. కొంతమంది కొత్త గృహాలలో ప్రవేశించే అర్హత కూడా కలిగి ఉంటారు.
కొత్త నిర్మాణములు తలపెట్టిన వారు ఈ సంవత్సరం ఆ కార్యాలన్నీ కూడా మొదలు పెట్టడానికి అనుకూలంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్తో సంబంధపడినటువంటి వారికి సమయం అనేటువంటిది సాధారణంగా ఉన్నప్పటికీ లాభాలు మాత్రం వస్తాయి. వ్యవసాయ ఉత్పత్తులు, మార్కెటింగ్తో సంబంధం ఉన్నటువంటి వారికి అన్ని దిశలు కూడాను లాభంగానే ఉంటుంది సుమా అని చెప్పేసి చెప్పవచ్చు. సింహరాశి వాళ్ళు సింహంలా విజృంభించవచ్చు. అనేక రంగాలలో విజయాన్ని కూడాను ఈ సంవత్సరం సాధించడానికి ఆస్కారం ఉంది. లక్ష్మీ కటాక్షం అనేటువంటిది పరిపూర్ణంగా సింహరాశి వాళ్ళకి ఏప్రిల్ నెల నుంచి బాగా సిద్ధిస్తుంది అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. సర్వే జన సుఖినో భవంతు.